Audio Jungle. Audio Jungle.
నమస్తే. చూసినాం కదా ఈరోజు ఒక మహిళ పరిస్థితి, దారుణమైనటువంటి పరిస్థితి ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందో. దేశానికి పార్లమెంట్లో మరి పార్లమెంట్ అభ్యర్థిగా కాలుపెట్టబోతున్నటువంటి కంగనా రనావత్ చంప చెల్లుమనిపించినటువంటి ధీర వనిత, ఒక రైతు బిడ్డ, రైతుని అవమానించి ఖలిస్తానీ అని తిట్టినటువంటి మహిళకి ఏ విధంగా ఆవేశంతో చెంప చెల్లుమనిపించిందో మనం చూసినాం. తన ఉద్యోగాన్ని, తన ధర్మాన్ని కూడా పక్కన పెట్టేసి రైతు దేశానికి వెన్నుముక అని మనం చెప్పుకుంటూనే పోతున్నాం. కానీ దేశం నడిబొడ్డులో రైతు ధర్నాలు చేస్తే ఖలిస్తానీ అని తిట్టినటువంటి ఘనత, ఆ దరిద్రం ఘనత ఆమెకే దక్కింది. ఈరోజు ఎంపీగా అయ్యుండొచ్చు కాక, కానీ ఈరోజు రైతుని గౌరవించలేనటువంటి పరిస్థితిలో ఆమెను ఎలా ఎన్నుకున్నారో, ఎలా టికెట్ ఇచ్చిండ్రో బీజేపీకి, తన ఉనికి ఏ విధంగా చాటుకుంటారో ఒకసారి పార్లమెంట్లో పోయి ఏం మాట్లాడుతుందో మనం రాబోయే రోజుల్లో చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒంటి మీద సగం బట్టల కన్నా తక్కువగా వేసుకొని ప్రదర్శనలు చేసినటువంటి ఆ మహిళకి వాళ్ళు అవార్డులు, రివార్డులు ఇచ్చిండ్రు. ధర్మం దేశం అని చెప్పిండ్రు. ఇదేనా మీ దేశం ధర్మం అనేది ఈరోజు నిజమైనటువంటి హిందువులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగానే ఒక ఎంపీ అభ్యర్థి మీద చెయ్యి లేపడం నేను కూడా దాన్ని ఏమి అంగీకరించను, నేనేమి వారికి ఒత్తాసు పాడను. కానీ ఒక ఆవేశం అంటే ఏ విధంగా ఉంటుందో, రైతుని తిట్టితే ఏ విధంగా ఆవేశం వస్తుందో నిజమైనటువంటి దేశభక్తురాలైనటువంటి మరి అక్కడ పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ ఆలోచించి మహిళగా ఉన్నటువంటి ఆ మహిళకి హ్యాట్సప్ చెప్తూ, ఈ విధంగా ఎవరైనా వ్యంగ్యంగా దేశ ప్రజల్ని అవమానిస్తే ఏం జరుగుతుందో రాబోయే కాలంలో సామాన్య ప్రజల చేత అవమానించబడినటువంటి కంగనా రనావత్ లాంటి ఎవరైనా సరే ఏ పార్టీకి పార్టీకి అతీతంగా ఈరోజు నేను చెప్తున్నా, ఇట్లాంటోళ్ళు దేశ రైతుని కానీ, దేశం వ్యక్తిని కానీ, దేశంలో దేశ స్వతంత్రాన్ని అవమానించిన వాళ్ళు ఎవరైనా సరే ఇదే గది పడుతుందని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చినందుకు బీజేపీ పార్టీకి షేమాన్ బీజేపీ అంటున్నా. నిజంగా రేపు రాబోయే కాలంలో పార్లమెంట్ అభ్యర్థిగా కూర్చోబోతున్నటువంటి ఈమె ఏ విధమైనటువంటి అవమానాల్ని ఎదురు చూస్తుందో రేపు రాబోయే కాలంలో మనం చూద్దాం. ఇలాంటి మహిళ దేశానికి ఏ విధమైనటువంటి సేవ చేస్తుందో నాకు తెలియదు, కానీ ఆమె మీద వచ్చేటువంటి ట్రోల్స్ని మాత్రం దేశ ప్రజలు అంగీకరించరు. దేశ ప్రజలకు ఇలాంటి అభ్యర్థి ఇష్టం ఉండదు అనేది నేను మాత్రం తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.